భారత్లో అయితే కనుక నిన్నటి రోజున మరోసారి భూకంపం సంభవించింది. అది కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు నిన్నటి రోజున పర్యటిస్తున్న ప్రాంతంలోనే భూకంపం అయితే కనుక సంభవించింది. ప్రజలందరూ ఇళ్ల వదిలి భయంతో రోడ్లపైకి పరుగులు తీశారు. అసలు ఏం జరిగింది ఏంటని చూస్తే కనుక ప్రధాని నరేంద్ర మోడీ అస్సాం పర్యటన వేళ రాష్ట్రంలో ఉద్రిక్త వాతావరణం నెలకు చోటు చేసుకుంది. సాయంత్రం నిన్నటి రోజున సాయంత్రం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకు భారీ భూకంపం చోటు చేసుకుంది. రిక్టర్ స్కేల్పై ఐదు పాయింట్ ఎనిమిది తీవ్రతతో నమోదైనట్లుగా అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ఇక కేంద్రం అస్సాం రాష్ట్రం ఉదల్గురి జిల్లాలోని దేకియాజులి ప్రాంతానికి పదహారు కిలోమీటర్ల దూరంలో భూమి నుంచి ఐదు కిలోమీటర్ల లోతులో ఈ భూకంప కేంద్రం ఉన్నట్లయితే అధికారులు స్పష్టం చేయడం జరిగింది. కాగా భూకంప ప్రకంపనలు భూకంప ప్రకంపనలు అస్సాంలోని ఉదల్గురి, సోనిత్పూర్, తమల్పూర్, నల్బరీ జిల్లాలతో పాటుగా గౌహతిలో కూడా సంభవించినట్లయితే అధికారులు చెప్తూ ఉన్నారు. గౌహతిలో అయితే కనుక ప్రజలందరూ కూడా భయంతో తమ ఇళ్లను వదిలి రోడ్లపైకి పరుగులు తీశారు. మణిపూర్ పశ్చిమ ప్రాంతాలు, అలాగే అరుణాచల్ ప్రదేశ్ రాజధాని ఈటానగర్లో కూడా ప్రజలందరూ కూడా తీవ్ర ఆందోళనకు గురయ్యారు. కొన్ని ఇళ్లు స్వల్పంగా ఊగిపోయినప్పటికీ కూడా అదృష్టవశాత్తు ఎటువంటి ప్రాణ నష్టం అయితే జరగలేదని ప్రకటించారు. ఈ ప్రకంపనలు అయితే కనుక ఈశాన్య రాష్ట్రాలతో పాటు పొరుగు దేశాలైనటువంటి బంగ్లాదేశ్, నేపాల్, భూటాన్, మయన్మార్, చైనాలో కూడా నమోదైనట్లయితే సమాచారం. ఇక భూకంప కేంద్రం ఉదల్గురి సమీపంలో ఉంది. ఇప్పటి వరకు ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం సమాచారం అయితే లేదు. మేము పరిస్థితిని అయితే పూర్తిగా సమీక్షిస్తున్నామంటూ అస్సాం ముఖ్యమంత్రి హేమంత్ బిస్వా శర్మ అయితే కనుక పేర్కొన్నారు. నిజం చూస్తే వారం రోజుల క్రితమే ఇదే ప్రాంతంలో అంటే సోనిత్పూర్ జిల్లాలో మూడు పాయింట్ ఐదు తీవ్రతతో భూకంపం సంభవించింది. అయితే వరుసగా ఇలా ఒక ప్రాంతంలో భూకంపాలు సంభవించడం అనేది ఆందోళన కలిగించే విషయమని నిపుణులు అయితే పేర్కొంటున్నారు.